మీరు తీసుకున్న LIC policy బాండ్ని గమనించారా? గమనించండి. ఈ రోజు నుండి పాలసీలో మొట్టమొదటిగా మీ పేరు, address, date of birth, అలాగే నామినీ పేరు, వాళ్ళ యొక్క ఫోన్ నంబరు, అలాగే sum assured, term, plan, okay, date of maturity కరెక్ట్గా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. తప్పు ఉన్నట్లయితే వెంటనే మీ ఏజెంట్కి తెలియపరచండి. మీరు ఎవరినైతే నామినీగా పెట్టుకున్నారో వారు అనివార్య కారణాల వల్ల చనిపోయినట్లయితే ఆ పేరుని మార్చడానికి మీ ఏజెంట్ని సంప్రదించండి. అలాగే మీ పాలసీ మెచ్యూరిటీ అయినంత వరకు మీ పాలసీ బాండ్ని భద్రంగా భద్రపరచుకోవాలి. అలానే అత్యంత ముఖ్యంగా మీ పాలసీ వివరాలు మీ కుటుంబ సభ్యులకి చెప్పగలరు. Thank you.